మాకున్న సమాచారం మేరకు సుమారుగా ఇరవై తొమ్మిది కార్యకర్తల పైన పార్టీకి ఇచ్చిన సమాచారం మేరకు ఇరవై తొమ్మిది కా మంది పైన దొంగ కేసులు పెడతాం జరిగింది ఇప్పటికీ ఇరవై కేసులు తీయేస్తాం జరిగింది ఆ తొమ్మిది కేసులు ఏదైతే ఉందో అది ఎందుకంటే చార్జ్ షీట్ వేసినవి కొన్ని ఉంటాయి ఆల్రెడీ ట్రయల్కి వెళ్ళినవి కొన్ని ఉంటాయి అవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం మేము ఫాలోఅప్ చేసుకుని డిసెంబర్ నాటికి అన్ని కేసులు కూడా తీపిచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది గతంలో పని చేసినప్పుడు ఉపాధి హామీ కానీ అన్ని బిల్స్ పెండింగ్ ఉన్నాయి దాదాపు తొంభై శాతం మనం క్లియర్ అయ్యింది పది శాతం పెండింగ్ ఉంది పెండింగ్ కూడా ఎందుకు ఉందో రెండు విషయాలు ప్రధానంగా దాంట్లో కొన్ని వర్కులు చేసిన వర్కులు ప్రీక్లోజ్ అయిపోయినా ఈ పనులు అవసరం లేదని కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు లేఖ రాసి గల అది లాక్ చేస్తారు పేమెంట్ చేయలేకపోతున్నాం కేంద్ర మంత్రి గారితో స్వయంగా బాబు గారు మాట్లాడారు దానికి ఒక విధానం ఎతికి దాన్ని ఎట్లా చేయాలని దానిపైన కొంత వర్కౌట్ చేస్తున్నాం రెండోది విజిలెన్స్ పెట్టి చేసిన మంచి పనులు కూడా పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ ఇరవై పర్సెంట్ హోల్డ్ చేశారు ఆ విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తి చేస్తున్నాం చేసి ఆ డబ్బులు తిరిగిచ్చే ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖం కార్యకర్తలు నేను హామీ ఇస్తూ ఈ రోజు మనం గెలిచాం మూడు పార్టీలు కలిసి గట్టుగా గెలిచాం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా పనిచేశాం సిద్ధాంతాలు వేరే ఆలోచన ఒకటే అది ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలని వేరే వేరే పార్టీలు వేరే వేరే సిద్ధాంతాలు ఉండొచ్చు కానీ మన పార్టీ ఆలోచన ఒకటి ఉంటుంది ఆ దిశగా మనం కలిసికట్టుగా గట్టుగా ముందరికెళ్తున్నాం ఈ రోజు ఎస్ ఆంధ్ర రాష్ట్రం డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఆంధ్ర రాష్ట్రంలో బాబు గారు ఇద్దరు పని చేస్తున్నారు కనుకనే మనం ఈ రోజు ముందరికెళ్ళగలుతున్నాం ఈ రోజు ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్న సంక్షేమ కార్యక్రమాలు మనం చేయగలుగుతున్నాం అంటే వాళ్ళ సహకారం ఉంది విశాఖ స్టీల్ ప్లాంట్ మనం అంటే వాళ్ళ సహకారం ఉంది రైల్వే జోన్ వచ్చిందంటే వాళ్ళ సహకారం ఉంది రేపు కర్నూలు లో ఏకంగా మనకి హైకోర్టు బెంచ్ వస్తుంది దాని కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది అంటే ఆంధ్రులు కోరిన అన్ని కోరికలు ఈ రోజు పద్ధతి ప్రకారం నరేంద్ర మోడీ గారు తీర్చుకుంటూ వస్తున్నారు అందుకే మన యోగా డే కి నేను వస్తానంటే ఒక పట్టుదలతో ఒక కమిట్మెంట్ తో వాళ్ళు అడగపోయినా ఒక రికార్డ్ సాధించాలని మూడు లక్షల మందితో ఒక రికార్డు సాధించి గౌరవ ప్రధానమంత్రి గారికి ఒక కానుకగా మనందరం అందజేశాం